మీరు ఈ మధ్య చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళి మీరు ఆప్యాయంగా కలుసుకొని మాట్లాడుకొని మీకు మద్దతుగా ఆయన వీడియో రిలీజ్ చేసిన తర్వాత ఒక చిన్న ఆ, మాట ఎక్కడో అన్నారనమాట. CM Ramesh లాంటి వ్యక్తి చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళటం, ఆప్యాయంగా ఆలింగనం చేసుకోవటం అంతవరకు ఓకే. కానీ ఎందుకో చిరంజీవి గారిని బతిలాడుకోవాల్సినటువంటి అవసరం కానీ ఆ లైన్ కానీ సీఎం రమేష్ గారికి ఎందుకు వచ్చింది అనేటువంటిది ఒక టాక్ నడుస్తుంది. అక్కడ ఎవరు తగ్గారు, ఎవరు నెగ్గారు?
తప్పు, మీరు మాట్లాడేది తప్పు. ఎవరు కూడా బతిమలాడుకున్నారని మాట్లాడలేదు.
ఉమ్.
బతిమలాడుకున్నారని ఎవరు మాట్లాడలేదు.
ఓకే.
అపోజిషన్ కూడా మాట్లాడలేదు. కాబట్టి ఇక్కడ బతిమలాడుకుని కాదు. నేను ఆయన దగ్గరికి, నేను అనకాపల్లి పోటీ చేస్తున్నాను, మీ బ్లెస్సింగ్స్ అని నాకు ఎవరెవరైతే జనరల్గా శ్రేయభిలాషులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా కలవడంలో చిరంజీవి కూడా కలిశాను. చిరంజీవి గారు ఆ స్టేట్మెంట్ ఇవ్వడం నిజంగా ఇప్పుడు ఆయనకి నచ్చి ఇచ్చాడు.
ఉమ్.
ఇప్పుడు నాకు ఆయనకుండే సాన్నిహిత్యం వల్ల ఆయన నచ్చి ఇచ్చాడు. అది కొంతమందికి ఇష్టం లేకుండా పోవచ్చు. ఎవరికి ఇష్టం లేకుండా పోవచ్చు? ఆయన చూస్తే ఎవరైతే భయపడుతున్నారో వారికి ఇష్టం లేకుండా పోవచ్చు. సజ్జల రామకృష్ణారెడ్డి స్టేట్మెంట్ ఇవ్వడం కూడా ఈరోజు ఒక వ్యక్తి ఎవరికైనా స్వేచ్ఛ ఉంది, ఆయన వాళ్ళని విమర్శించాల.
ఉమ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ చూడండి ఎంత ఎంత గొప్ప గొప్పగా ఆలోచించాలి.
ఓకే. అవును అవును.
వాళ్ళని ఏమి విమర్శించాల. ఈ రమేష్ అయితే బాగా చేస్తాడు, అభివృద్ధి చేస్తాడు, ఆయనకుండే పరిచయాల వల్ల చెప్పాడు. ఈ కూటమి కట్టడం సంతోషం అన్నాడు. ఈ రాష్ట్రానికి ఇది అవసరం అని చెప్పాడు. వాళ్ళ మాట ఎక్కడా మాట్లాడలేదు. ఎందుకంత భయం వాళ్ళకు? ఆ చిరంజీవి అటువంటి మహానుభావుడిని, జగదేక వీరుడిని, అటువంటి వ్యక్తిని వాళ్ళు మాట్లాడుతున్నారంటే ప్రజలు ఊరికే ఉంటారండి?
ఉమ్.
ఈరోజు చిరంజీవి ఫ్యాన్స్ ఏం మాట్లాడుతున్నారు?
ఉమ్.
చిరంజీవి ఫ్యాన్స్ చాలా అగ్గి మీద గుగ్గిలమై ఉన్నారు. అలాగే అల్లు అర్జున్ ఫ్యాన్స్, అలాగే రామ్ చరణ్ ఫ్యాన్స్, వాళ్ళ కుటుంబంలో ఉండే వాళ్ళందరూ కూడా ఈరోజు చిరంజీవిని మాట్లాడితే తోలు తీస్తా.
ఉమ్.
పవన్ కళ్యాణ్ చెప్పాడు, నువ్వేమైనా చెయ్యి, చిరంజీవిని మాట్లాడితే తోలు తీస్తా సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పడం. నువ్వు అంటే సజ్జల రామకృష్ణారెడ్డి మాటలు కాదవి, Jaganmohan Reddy mouthpiece Sajjala Ramakrishna.
ఉమ్.